ఈరోజు బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్న వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఒక్కొక్కరెవరు ఏ సీజన్లో నుంచి వస్తున్నారో వివరంగా చెప్తాను. సో మనకి ఫస్ట్ సీజన్ నుంచి హరితేజ వస్తుంటే సెకండ్ సీజన్ నుంచి ఎవరిని చూస్ చేసుకోలేదు. ఇంకా థర్డ్ సీజన్ నుంచి రోహిణి వస్తుంది. ఫోర్త్ సీజన్లోంచి ముగ్గురు వస్తున్నారు, మెహబూబ్, ముక్కు అవినాష్ అండ్ గంగవ్వ. మేబీ గంగవ్వని ఈ టైంలో ఎందుకు సెలెక్ట్ చేశారో తెలీదు, చూడాలి. బిగ్ బాస్ ఏదో ఒక ట్విస్ట్ పెట్టే ఉంటాడు. ఇంకా సీజన్ నెంబర్ ఫైవ్ సిక్స్ నుంచి ఎవరిని తీసుకోలేదు. నాన్ స్టాప్ కానీ ఎక్కడి నుంచి ఎవరు తీసుకోవాలి, డైరెక్ట్గా మళ్ళీ బిగ్ బాస్ సీజన్ సెవెన్కి వెళ్ళిపోయారు. సెవెన్ నుంచి నయని పావని అండ్ గౌతమ్ అండ్ టేస్టీ తేజ, ఈ ఎనిమిది మంది ఈరోజు బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవబోతున్నారు. ఇది ఫైనల్ లిస్ట్ అనమాట. సో ఇందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అండ్ ఏ సీజన్ నుంచి అనేది మీ ఫేవరెట్ కంటెస్టెంట్ నేమ్తో కమెంట్ బాక్స్ నింపేయండి. అండ్ రోహిణి అను అవినాష్ వస్తున్నారు కాబట్టి మేబీ ఈ సీజన్లో కొంచెం ఫన్ జనరేట్ అవ్వచ్చేమో ఇప్పటిదాకా ఉన్నదానికన్నా. నయని పావనికి అయితే కొత్త ఛాన్స్ అనే చెప్పాలి. అప్పుడు స్టార్టింగ్లో తను వచ్చిన వన్ వీకే తను వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చింది. తన పర్ఫార్మెన్స్ని చూపించుకోలేదు కాబట్టి తనకి మాత్రం ఒక మంచి ఛాన్స్ అని చెప్పాలి నయని పావనికి. ఇంకా మహబూబ్ బాషాకి ఆ తర్వాత నుంచి ఎక్కువ ఛాన్సెస్ సినిమాలో ట్రై చేస్తున్నాడు కానీ ఏది అంతగా రాలేదు. మళ్ళీ బిగ్ బాస్లోకి వచ్చి కొత్తగా ప్రూవ్ చేసుకునే ఛాన్సెస్ చాలానే ఉన్నాయి. హరితేజ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ఫుల్ పటాకా అనమాట. అటు గేమ్స్లో అయినా టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది, మాటలు అదరగొడుతుంది. ఇంకా మల్టీ టాలెంటెడ్ నుంచి హరితేజ అని చెప్పచ్చు, వంక పెట్టడానికి లేదు. చూడాలి ఈసారి ఏం చేస్తుందో. నాకు తెలిసి ముక్కు అవినాష్ అండ్ రోహిణి కలిసి ఇద్దరు కలిసి పంచలేద్దామని ఫిక్స్ అయి ఉండొచ్చు. అలా కనుక వాళ్ళు చేస్తే కనుక ఫుల్ జోకులతో నిండిపోద్ది. మరి జోకులు ఏనిస్తారో లేకపోతే మన పాత కంటెస్టెంట్స్ నా మీద జోకులు వేయద్దు, నన్ను తీసుకోవద్దు అని చెప్పేసి కామెడీ పండించనీయకుండా సీరియస్గా చేస్తారో చూడాలి. టేస్టీ తేజ ఈసారి ఇంకెవరిని పటాయిస్తారో. లాస్ట్ సీజన్లో వచ్చినప్పుడు శోభా శెట్టితో కలిసి మంచి కంటెంట్ ఇవ్వడానికి ఆయనకి ఛాన్స్ దొరికింది. మరి ఈ సీజన్లో ఆయన ఎటువంటి వినూత్నమైన ప్రయాణం చేద్దాం అనుకుంటున్నాడో చూడాలి. కామెడీతోనా లేకపోతే ఇంకా సేమ్ అలాగే శోభా లాగానే ఇంకెవరినన్నా పటాయిస్తూ కంటెంట్ క్రియేట్ చేస్తాడో చూడాలి. అలా చేయాలనుకుంటే మాత్రం నయని పావని ఉంది ఈసారి, చూడాలి నయని పావని కోఆపరేట్ చేస్తుందా లేదు అనుకుంటే తను స్ట్రాంగ్గా టాస్క్లు ఆడి తను సింగిల్గా ఆడాలనుకుంటుందా. టేస్టీ తేజకి ఆ స్కోప్ ఇస్తుందో లేదో తెలీదు, చూడాలి. కాకపోతే ఇప్పుడు వైల్డ్ కార్డ్లోంచి వెళ్తున్న రోహిణి కానీ, ముక్కా అవినాష్ కానీ, హరితేజ కానీ వీళ్ళంతా కొంచెం కామెడీని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఇప్పటి నుంచి వచ్చే ఆట కొంచెం బాగుంటుందేమో, ఫన్ జోనర్లో ఉంటుందేమో అనిపిస్తుంది. మీకు ఫన్ జోనర్లో కావాలా లేదంటే తగువులు, గొడవలు, నామినేషన్స్లో ఫైట్లు అలాంటివి కావాలా? మీరు దేన్ని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారో, మీకు ఎవరిష్టమో, అలా ఎలా చూడాలనుకుంటున్నారు షో అనేది కమెంట్లో తెలియజేయండి. చూద్దాం ఎటువంటి ఆడియన్స్ ఉన్నారు అండ్ ఎలాంటి వాళ్ళని ఇష్టపడుతున్నారో తెలుస్తుంది కదా. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్.